Hi friends, welcome to my channel Nagarjuna Farming videos. ఇవాళ మా పొలంలో బెండకాయలు నాలుగో కోత కోస్తున్నాను. పొద్దున్నే కోయడం వల్ల ఆకుల నిండా మంచు ఉంది. చూడండి, ప్రతి ఆకుకి మంచు ఉంది. కాయలు కూడా బాగానే ఉన్నాయి ఈసారి. చెట్టు చెట్టుకి రెండు మూడు కాయల దాకా ఉన్నాయి. చల్లబోట కోయడం వల్ల కాయ కూడా బాగా తెగుతుంది. కాయ కూడా చెట్లు ఇప్పుడే పక్క నుంచి మళ్ళీ కొమ్మలు పెడుతున్నాయి. సైడ్ నుంచి కొమ్మలు పెట్టి పూతలకు వస్తున్నాయి. అవి వస్తే కాయలు ఇంకా బాగా వస్తాయి. కాయలు పొద్దున్నే అవడం వల్ల ఫ్లవర్స్ ఇంకా బాగా విచ్చుకోలేదు. ప్రతి చెట్టుకు వచ్చిన ప్రతి పువ్వు కాయగా మారిద్ది. బెండకాయలు రోజు మార్చి రోజు తప్పకుండా కొయ్యాలి. ఏడన్నా ఒకటర జారిపోయిన కాయ ముదిరిపోయినవి ఉంటే తీసేస్తున్నాను. ఆకుల మధ్యలో కనపడిన కాయ ఉంటే తీసేస్తున్నాను. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. కాయలు కొన్ని కొన్ని లావు వచ్చినాయి కాయలు, కానీ ముదరలేదు. ఎక్కడన్నా ఒక కాయ మాత్రమే ముదిరినాయి. ఈ ఎండ టైం కంటే చల్లపూట కోయడమే చాలా ఫాస్ట్గా కొయ్యొచ్చు కాయల్ని. ఎండ అప్పుడు కొద్దిగా గట్టిగా ఉంటాయి. పొద్దున్నే పదిలోపే కోసుకోవాలి బెండకాయలు. సాయంత్రం మూడు దాటిన తర్వాత కోసుకోవాలి, లేకపోతే గట్టిగా ఉండి కాయ మధ్యలోకి విరిగిపోద్ది కాయ బెండకాయ ఎండ టయానికి కోస్తే. అందుకని పొద్దున కానీ సాయంత్రం కానీ కోస్తున్నాము. మొత్తం ముప్పై సెంట్లు బెండకాయలు వేసాము. చిన్న చిన్న కాయలన్నీ తర్వాత హార్వెస్ట్కి రెడీ అవుతాయి. ఫ్లవర్ చూడండి, ఇంకా బాగా విచ్చుకోలేదు. పొద్దున అవడం వల్ల ఎండకు విచ్చుకుంటాయి. మొత్తం ముప్పై సెంట్లు కోసిన తర్వాత రెండు బస్తాలు అయినాయి. ఒక తొంభై కానీ వంద కిలోలు కానీ అయితే.
చూసి తెచ్చుకోవచ్చు, బాగుంది.
Thank you for watching.